ఇండియాలో 1,00,000 కాదు 2 లక్షలైనా పెట్టి gold కొంటారంటారు.
ఇగ తప్పదు కదా సార్.
<chuckles>
కొన్ని తప్పనిసరిగా కొనుక్కోవాల్సొస్తది.
హ్మ్.
ఎందుకంటే పెళ్ళిళ్ళకైతే కంపల్సరీ. ఏదో అప్పు తీసుకొచ్చైనా కొనుక్కోవాలి.
హ్మ్.
ఇక మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి అయితే అంతంత మాత్రమే.
హ్మ్.
ఏదో కొంచెం తీసుకొచ్చి పుస్తల వరకు పెట్టేసుకొని మిగతా అంతా
అంటే మీకు అవకాశం ఉంటే మరి రేట్లు పెరగడానికి కారణమైన ట్రంప్‌ని ఓడిస్తారంటారా?
అది నేను చెప్పలేను.
<chuckles> అవునా?
అది మనం అంతా జనాలంతా ఆలోచించాల్సిందే.
మీకు అవకాశం వస్తే ఖచ్చితంగా ట్రంప్‌ని ఓడిస్తారా చెప్పండి?
బంగారం గురించయితే ఓడించొచ్చు.
ఆ! ఓడించొచ్చంటారా?
ఆ! బంగారం గురించి కంపల్సరీగా ఓడించొచ్చు.
హ్మ్. మోడీ గారికి ఏమన్నా చెప్పాలంటారా? ఈ
మోడీ గారు దయచేసి కొంచెం gold rate తగ్గిస్తే బంగారం అంటే ఆడవాళ్ళకి ఇష్టమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మాకు మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళవుతారు. తగ్గితే మేము కొనుక్కోవాలనుకుంటున్నాము.
హ్మ్.
చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా ఉపయోగం. నాలాంటి వాళ్ళకి నాకు చాలా ఇష్టమండి బంగారం అంటేను. ఏదో కొంచెం కొంచెం ఏసేసుకొని కొనుక్కుంటుంటాను.
హ్మ్.
సో, అలాంటిది ఇప్పుడు ఇంకా తగ్గితే ఇంకో 2, 3 తులం.
మీరు బంగారం కొన్నప్పుడు ఎంత రేట్‌లో కొన్నారు?
నేను కొన్న టైంలో 35 ఉండేనండి.
హ్మ్.
35, 36 అలా నడిసింది.
ఇప్పుడు మూడింతలయింది మరి. ఆ!
ఇప్పుడు డబుల్ అయిపోయింది. 2020లో 18లో మాత్రం తక్కువుండే.
హ్మ్.
ఇప్పుడు పెరిగిపోయింది.
హ్మ్.
డబుల్ అయిపోయింది. అంటే డబుల్‌కి డబుల్ అయిపోయింది. నా పెళ్ళైన టైంలో మాత్రము 4000 ఉండేనండి.
ఆహా!
ఇప్పుడు 4000 లేదు. ఇప్పుడు ఇగ 1,00,000 వచ్చేసింది.
40,000.
ఇక పోను పోను బంగారం కొంటారంటారు అసలు?
ఆ!
కొనడం అనేది చెప్పలేం సార్. ఇగ ఎందుకంటే సిట్యుయేషన్ అలాంటిదే. కానీ ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టము. రేపు దేనికైనా యూజ్ అయ్యేది కూడా బంగారమే. మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనకది యూజ్ అవుతది. హ్మ్.
ఆ!
అదేం తాకట్టు పెట్టుకున్నా కూడా డబ్బులు ఇమ్మీడియేట్‌లీ మనకొస్తది. ఎవరో మనం పక్కకెళ్ళి అప్పు తెచ్చుకునే కంటే ఈ gold పెట్టుకుంటే మనకు అవసరాలు తీరిపోతాయి. అలాంటిది కూడా చాలా వరకి ఉంది.
హ్మ్.
gold చాలా మందికి ఇష్టము. అవసరానికి యూజ్ అయ్యేది. రేపు అందరికీ కూడా అవసరమే అది.
రేవంత్ రెడ్డి గారు తులం బంగారం ఇస్తా అన్నారు కదా! ఇప్పుడు ఇస్తే మంచిదంటారా?
అది అది రేవంత్
<laughs>
అంటే రేటు తగ్గినాక ఇద్దాం అనుకుంటున్నారేమో.
ఆ!
అట్లే ఉండొచ్చు. మరి అదే ట్రంప్ గారిని అడుగుదాము.
ఇప్పుడిస్తే మంచిది కదా! అది. ఆ! ట్రంప్ గారు.
అందరూ కలిసి ఆయనకి ఒకసారి చెప్పి రిక్వెస్ట్ చేద్దాము.
హ్మ్. హ్మ్.
మరి రేవంత్ గారు మరి ఇస్తారా లేదా?
ఇప్పుడైతే ట్రంప్ జిందాబాద్ కాదు, డౌన్ డౌన్.
ఇగ అట్లాగే ఉంది. ఎందుకంటే gold కదా!
<laughs>
gold విషయంలో అలాగే
అంటే రేవంత్ రెడ్డి గారు gold rate ఎక్కువ ఉందని ఇవ్వట్లేదు అంటారా?
అలా ఏమి అనలేము. అయ్యుండొచ్చు మేబీ. అట్లా కూడా అయ్యుండొచ్చు.
Thank you.
ఎందుకంటే తక్కువ ఉంటే ఇచ్చేవాడేమో. ఎక్కువ ఉంది అంటే తను కూడా ఏం చేయలేకపోతున్నారు.
Thank you.
Thank you.
Madam sir మీకు ఇచ్చిన gold గిఫ్ట్ అని చెప్పండి మేడం.
మా వారు పెట్టినది gold కమ్మల బుట్టాలు అవి. అంటే gold ఇప్పుడు నేను పెట్టుకుంది అవే. మా వారు నాకు గిఫ్ట్‌గా ఇచ్చినవి.
మీ వారే పెద్ద gold అంటారా?
ఇక ఆయన కంటే ఇక
మీరేమన్నా ఇచ్చారా సార్కి? మీరేమన్నా ఇచ్చారా?
నేను కూడా రింగ్స్ ఇచ్చానండి.
సార్కి మీరేమని?
రింగ్స్ ఇచ్చాను మా వారికి. నా ఏంటంటే బర్త్‌డేకి, మ్యారేజ్ డేకి అలా మేము గిఫ్ట్‌లు.
ఇప్పుడు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
ఈరోజు మాది marriage day.
Congratulations madam,
Oh, congrats ma'am.
Thank you. Thank you so much.
congratulations.
So, ఆయనకి సారు ఊర్లో ఉన్నారు.
ఏరు మేడం సారు?
Okay okay.
Okay okay.
Okay అండి. Thank